అందరికీ బ్రేవ్ మార్నింగ్. మాది గ్రామము బస్సాపూర్, కొడిగిరి మండల్, నిజామాబాద్ జిల్లా. బోధ షాప్ ఓనర్, తెలంగాణలో మూడో నంబర్ మా షాప్. నేను ఇలా ఫస్ట్ రావడానికి కారణం షుగర్. చాలా మందికి ఎయిటీ పర్సెంట్ షుగర్ ఉంది. చాలా మంది నాకు షుగర్ ఉండేది కనీసం నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు. ప్రతి నెల ఇంజక్షన్ తీసుకునేవాడిని. ఇంజక్షన్ తీసుకునకపోతే నా బాడీ పనిచేసేది కాదు. మా మా సీనియర్ అయిన రామగౌడ్ సారు మా ఇంటికి వచ్చి కంపెనీ గురించి చెప్పారు. ఎప్పుడైతే ప్రొడక్ట్ వాడానో నాకు ట్వంటీ డేస్లో ఆ ఇన్సులిన్ తీసుకునేది ఆగిపోయింది. ఎందుకంటే ఇది కంపల్సరీ మీరు వినవలసిన పాయింట్స్. షుగర్ ఉన్న వాళ్ళకి ఎలాంటి భయం లేదండి. షుగర్ చాలా డాక్టర్స్ చాలా భయం భయం చూపెడతారు, భయపడవద్దు. ఫస్ట్ డాక్టర్ ఏం చేస్తాడు, ఐదు వందలు ఎంజీ ఇస్తాడు, వెయ్యి ఇచ్చి ఇన్సులిన్ తీసుకోమంటాడు, తగ్గదు అన్నాడు ఆయన. మన కంపెనీ ప్రోడక్ట్ అంత దమ్మున్న మేము ఆరు నెలల్లో దాన్ని నార్మల్ చేస్తాం. చెప్తారా లేదా మీరు? షుగర్ మీరు షుగర్కి ఇచ్చారా లేదా పేషెంట్కి? ఇది ధైర్యంగా చెప్పగలరు మీరు, ఎందుకు నేను అనుభవంతో చెప్తున్నా, సార్ చెప్పారు. ఇంకోటి, నేను ఇలాంటి చాలా మనకి ఏ మన హెల్త్కి సంబంధించిన చాలా నొప్పులు ఇచ్చాను.